హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and blogs. నిన్నటి ఈవినింగ్ వ్లాగ్ని మీతో షేర్ చేస్తున్నానండి. సాయంత్రం టైంలో ఏదైనా వేడివేడిగా తినాలి అనిపిస్తుంది కదా, ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. మనమైతే ఎక్కువగా బయటకు వెళ్ళి మిర్చి బజ్జీ అవి తింటాం కదా, అవి ఇంకాస్త హెల్తీగా ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది. మొన్న ఊరి నుంచి అమ్మ వాళ్ళు మిరపకాయలు పంపించారు కదా, వాటితో అయితే ఈరోజు మిర్చి బజ్జీ చేద్దామని చెప్పేసి రెడీ చేసుకున్నానండి. ముందుగా మిర్చీలను అయితే కడిగేశాను. మనకి ఇక్కడ అమ్ముతారు కదా మిరపకాయలు, అవి కొంచెం నల్లగా ఉంటాయి, అంటే బాగా డార్క్ గ్రీన్ కలర్లో ఉంటాయి. కొంచెం కారం కూడా ఎక్కువగానే ఉంటుందండి. ఊరి నుంచి వచ్చిన ఈ కాయలు అయితే ఎక్కువ కారం ఉండదు, తినేటప్పుడు కాయతో సహా చక్కగా తినేయచ్చండి, బాగుంటాయి అన్నమాట. చాలామంది మిర్చి బజ్జీ వేసుకునే పిండిలో వంట సోడా వేస్తూ ఉంటాం కదండి, అప్పుడు ఏంటంటే ఆయిల్ ఎక్కువగా లాగేస్తుంది. లాగకుండా ఉండాలి అంటే చిన్న టిప్ కూడా ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. తర్వాత ఇక్కడ ముందుగానే చింతపండు రసంలో శనగపిండి వాము వేసి కలుపుకున్నాను కదా, సాల్ట్ మర్చిపోయాను అన్నాను కదండి, కొద్దిగా ఉప్పు కూడా వేసేసి కలిపేసుకున్నాను. తర్వాత మిరపకాయలు కడిగి పెట్టుకున్నాను కదా, వాటిని చివర్లో కొంచెం కట్ చేశానండి. బాగా పొడవుగా ఉన్నాయి కదా, చివరి కట్ చేసి మధ్యలో కొంచెం ఇలాగా ఘాటు పెట్టేసుకుని లోపల ఉన్న గింజలన్నీ బయటకు దులిపేశాను. ఇవి కారం లేవు కానీ తినేటప్పుడు గింజలు నోటికి తగులుతుంటే అంత బాగా అనిపించవు కదా, అందుకే తీసేసానండి. ఇక ముందుగా రెడీ చేసుకున్న స్టఫింగ్ ఉంది కదా, ఇది మిరపకాయ లోపలైతే స్టఫ్ చేసేస్తున్నాను. ఈ చివరి నుంచి పై వరకు కూడా మొత్తం రాసాను. ఇవి తినేటప్పుడు మనకి చింతపండు వేసాం కదా, పుల్ల పుల్లగా కారం కారంగా తగులుతూ బాగుంటుందండి తినడానికి. ఇక అన్ని మిరపకాయలు కూడా ఇదే విధంగా స్టఫ్ చేసి ముందుగానే పెట్టేసుకుంటున్నాను. నిజంగానండి బయటికి వెళ్ళి తింటూ ఉంటాం కానీ అవి ఎలా చేస్తారో మనకు తెలియదు కదా. ఇంట్లో మన చేత్తో మనం చేసుకున్నామంటే కాస్త హెల్తీగా చేసుకుంటాము, అలాగే మన పిల్లలకు కూడా మనం మనస్ఫూర్తిగా పెట్టినట్టు కూడా అనిపిస్తుంది. ఏమంటారు, నిజమే కదా? ఇక మిరపకాయలు అన్నీ కూడా ఇలాగ స్టఫ్ చేస్తానండి. పిండి కలుపుకునేటప్పుడు ఆయిల్ లాక్కుండా ఉండాలంటే టిప్ అయితే చెప్తాను. నేను ఇక్కడ ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను కదా, దీంట్లో ఒక 2 స్పూన్ల వరకు బియ్యం పిండి వేసానండి. దాంట్లోనే ఒక చిటికెడు వంట సోడా వేసుకున్నాను, కొద్దిగా పసుపు, కొంచెం కారం కూడా వేసుకున్నానండి. మిరపకాయలు ఎక్కువ ఘాటు ఉంటే కారం అవసరం లేదు, కానీ ఇవంత ఘాటు ఉండవు, అందుకని కొంచెం కారం వేసుకున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నాను, కొంచెం వాము కూడా వేసానండి. ఇది ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నూనె లాక్కుండా ఉండడం కోసం అని చెప్పి ఒక అర స్పూన్ వరకు ఆయిల్ వేసేసి ఇది మొత్తం కూడా చక్కగా పిండికి పట్టించేస్తున్నానండి, ఉండలు లేకుండా. మనం పిండి కలిపేటప్పుడే ఆయిల్ కొంచెం వేసి కలుపుకున్నాం అనుకోండి, పిండి అంతా పడుతుంది కదా, దానివల్ల ఆయిల్ అనేది డీప్ ఫ్రై చేసినప్పుడు ఎక్కువ లాగకుండా ఉంటుంది. ఈ ఆయిల్ చుక్క వేసి ముందుగా కలుపుకున్న తర్వాత మాత్రమే నీళ్లు వేసి పిండి కలుపుకుంటే మనం వంట సోడా వేసినా కూడా నూనె అనేది అస్సలు లాగకుండా వస్తాయండి మిరపకాయ బజ్జీలు.
ఇదనే కాదు, దేనికైనా సరే బజ్జీలు అవి కలుపుకునేటప్పుడు ఇలాగా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది తేడా అనేది. ఇక ఉండలు అవి లేకుండా చక్కగా స్మూత్గా పిండి అయితే కలిపేసుకుంటున్నాను. మనకి బజ్జీ పిండి జారు మన అందరికీ తెలిసిందే కదా. కొత్తగా ఎవరైనా చేసే వాళ్ళకి డౌట్ ఉంటే మీకు ఒక చిట్కా చెప్తాను చూడండి. మిరపకాయ దీంట్లో ముంచినప్పుడు ఇలా చూసారా, పిండి పట్టింది, ఇలా ఉంటే కరెక్ట్గా ఉన్నట్టు. ఒకవేళ మొత్తం జారిపోయింది అనుకోండి, ఇంకొక 2 స్పూన్లు పిండి దాంట్లో వేసుకుని కలుపుకుంటే సరిపోతుంది.
మిరపకాయకి
పిండి సరిగ్గా పట్టలేదు అనిపిస్తే కొంచెం నీళ్ళ చుక్క వేసి కలుపుకుంటే సరిపోతుందండి. అందరికీ తెలిసిన టిప్సే, కాకపోతే చిన్న చిన్నవండి వేసేటప్పుడు మనం మర్చిపోతూ ఉంటాం కదా, అందుకు గుర్తు చేయడం కోసమని చెప్తున్నాను. తర్వాత ఇక నూనెలో ముందుగానే నేను పల్లీలు అయితే వేపేసుకున్నానండి. మా వాళ్ళకి పల్లీలు ఉంటే ఇష్టం అనమాట దీంట్లో. తర్వాత బజ్జీలు అయితే వేసేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా ముంచి వేసేస్తే మనకి బజ్జీలు ఈజీగా వచ్చేస్తాయండి. ఒకవైపు మాత్రం కొంచెం గిన్నెకి రాస్తామనుకోండి, పక్కన చీలికల్లాగా రాకుండా ఉంటాయి. వంట సోడా వేసాం కదా, కొంచెం బజ్జీ అయితే పొంగుతుందండి. అలా నేను ఎక్కువగా వేయలేదు, లైట్గా వేసాను. ఎప్పుడైనా ఒకసారి మాత్రమే కాబట్టి పర్వాలేదు. వీటిని చక్కగా ఇలాగా వేడివేడి నూనెలో కాల్చుకుని బాగా ముదురు కలర్ రాకుండా మీడియంగా కాలిన తర్వాత తీసి పక్కన పెట్టుకుని దీంట్లో ఉల్లిపాయలు, నిమ్మకాయ, కొంచెం లైట్గా ఉప్పు, కారం, పల్లీలు వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మనం బయటకు వెళ్ళినప్పుడు ఎక్కువగా మిర్చి బజ్జీ ఇష్టపడుతూ ఉంటాం కదా, అదేదో ఇంట్లో చేసుకున్నాం అనుకోండి ఇంకాస్త హెల్తీగా తిన్నట్టు అనమాట. మనం ఫస్ట్ వేసిన బజ్జీల దగ్గర నుంచి లాస్ట్ బజ్జీ వేసే వరకు కూడా పిండి నానుతూ ఉంటుంది కదండి. మనం ఆయిల్ వేసి ఫస్ట్ కలపడం వల్ల లాస్ట్ బజ్జీ వరకు కూడా పిండి అనేది బాగా నానిపోదనమాట. ఆయిల్ లాక్కుండా వస్తాయి. చూసారు కదా, ఇక్కడ బజ్జీలు అసలు ఆయిల్ అనేది లాగలేదండి, చాలా బాగా వచ్చాయి. ఇంకా నేనైతే పల్లీలు కూడా వేపేసాను కదా, కట్ చేసి కొంచెం ఉల్లిపాయ, నిమ్మకాయ వేసి కొన్ని పల్లీలు కూడా వేసేసి మా వాళ్ళకైతే ఇచ్చేసాను అనమాట. ఇక ఈ వీడియో కూడా దీంట్లోనే యాడ్ చేస్తున్నానండి. ఇది పండగకి ముందు రోజు వీడియో అనమాట. నేను భోగికి ముందు రోజు అయితే డ్రెస్ కట్ చేసుకున్నాను. అంతవరకు పండగ పనుల్లో పడి బట్టలు కట్ చేయడం కూడా మర్చిపోయానండి. అంటే కుదరలేదు, ఏదో ఒకటి వండుతూ ఏదో ఒకటి చేస్తూ ఉన్నాను కదా, అందుకని ఇంకా భోగి రోజుకి డ్రెస్ కుట్టుకుందామని చెప్పి డ్రెస్ అయితే కట్ చేస్తున్నాను. ఇదైతే మా సిస్టర్ పెట్టిందండి, అంటే మా తోటికోడలు లాస్ట్ టైం ఊరికి వెళ్ళినప్పుడు పెట్టిందనమాట. ఇంతవరకు కుట్టడం అయితే అవ్వలేదు. ఇక ఈరోజు అయితే దీన్ని కట్ చేస్తున్నాను పండగ వేసుకుందామని చెప్పి. ఈ 4 రోజులు కూడా చీరలు కట్టుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదండి పనులు చేసుకుంటూ, అందుకని ఒక డ్రెస్ కూడా ఉంటే బాగుంటుందని డ్రెస్ అయితే కట్ చేస్తున్నాను. ఇక చీరలు అయితే మన దగ్గర చాలానే ఉంటూ ఉంటాయి. సపరేట్గా నేనైతే ఈసారి ఏ షాపింగ్ చేయలేదండి. ఆల్రెడీ నా దగ్గర 2-3 కొత్త చీరలు కూడా ఉన్నాయి. ఇక అందుకని ముందుగా అయితే లైనింగ్ దీంట్లోనే వచ్చేసిందండి. ఇంకా సపరేట్ నేనైతే కొనలేదు కూడాని. ముందుగా లైనింగ్ కట్ చేసేసుకుని తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేస్తున్నాను. ఏంటంటే ఇదంతా చూపించడానికి కారణం, మనం బయటకు వెళ్ళి డబ్బులు పెట్టి కుట్టించుకుంటూ ఉంటాం కదా, ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి కొంచెం టైం దొరికినా ఇలాంటివి చేస్తూ ఉన్నారనుకోండి, మనం బయట ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు. అలా అని వాళ్ళకి వచ్చేదేదో ఆపేయాలని కాదు నా ఉద్దేశం. ఏం లేదండి, ఎక్కువగా ఖర్చు లేకుండా సింపుల్గా ఇంట్లో చేసుకోవచ్చు అన్నట్టు చెప్తున్నాను అంతే. ఖాళీ ఉన్నప్పుడు కాస్త మన బట్టలు మనం కుట్టుకునేటట్టు ఉన్నా సరిపోతుంది కదండి, అలా అని నా ఉద్దేశం అంతే. ఇంతకుముందు నేనైతే బయటికి కూడా స్టిచ్చింగ్ చేసేదాన్ని, ఇప్పుడైతే ప్రస్తుతానికి చేయట్లేదులేండి, నా వరకే నేను కుట్టుకుంటున్నాను అనమాట. నాకు ఇక ఈ వీడియోస్ చేసుకోవడం ఇవన్నీ ఇంట్లో పని దీంతో బయటకు కుట్టడం కూడా కుదరట్లేదు. అందుకని నా వరకు అయితే నేనైతే కుట్టేసుకుంటాను. మన దగ్గర ఉన్న ఆది డ్రెస్ ఉంటుంది కదా, దాంతో కొలతలు తీసుకుని కుట్టుకోవడమేనండి. ఏం లేదు, చిన్న చిన్నగా బ్లౌజులు డ్రెస్సు కుట్టడం నేర్చుకున్నా చాలండి. వీలైతే మనవే కుట్టుకోవచ్చు, లేదంటే బయటకు కూడా అలా కుట్టుకుంటూ ఉండొచ్చు అనమాట. బ్లౌజ్ కుట్టేదానికంటే కూడా డ్రెస్ కుట్టడం చాలా ఈజీ అండి, సింపుల్గానే అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. నేనైతే నా బ్లౌజులన్నీ కూడా నేను కుట్టుకున్నవే. అలాగే నేను మగ్గం వర్క్ కూడా ఎప్పుడూ బయట వేయించలేదండి. నేను సొంతంగా అలా నేర్చుకోవడం, అలాగా కుట్టేసుకోవడం అనమాట. నా దగ్గర ఒక 3-4 బ్లౌజుల వరకు ఉన్నాయి, నేను స్టిచ్ చేసుకున్న బ్లౌజులే. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంకొక వీడియోలో చూపిస్తానులేండి. అంటే 1-2 సార్లు వేసుకునే బ్లౌజులకి బయట అంతంత ఖర్చు పెట్టడం అవసరమా అని అనిపిస్తుంది నాకు. అందుకని నేనైతే బయట ఎక్కువగా వెయ్యనండి, ఇంట్లో మాత్రమే చేసేసుకుంటాను. నాకు సింపుల్గా ఉన్నది చూడ్డానికి బాగుండేటట్టే చేస్తానన్నమాట. ఇక నేనైతే డ్రెస్ కట్ చేసేసుకున్నాను, తర్వాత ఇక స్టిచ్చింగ్ కూడా చేసేసుకున్నానులేండి. మళ్ళీ ఒకసారి మొదలు పెట్టాక పక్కన పెట్టామనుకోండి అది అలా ఉండిపోతుంది. ఇంకా రేపే కదా పండగ అని చెప్పి ముందు రోజు ఇవంతా చేసేసుకున్నాను. ఇక డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదండి ఈరోజు వీడియో అయితే, ఇది ఒక చిన్న వీడియో అనమాట. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.